Hello everyone, welcome to Manatraveling VLOGS. ఇప్పుడు మనం ఉంది ఘుటిక సిద్ధేశ్వర దేవస్థానం. ఇక్కడ నిత్యం ప్రజలచే శివుడు మరియు అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఎలాంటి పూజలు జరుగుతాయో మరియు ఈ దేవాలయం యొక్క చరిత్రను పూజారి గారిని అడిగి తెలుసుకుందాం రండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నా పేరు కాశీ స్వామి. క్షేత్రం ఘుటిక సిద్ధేశ్వర క్షేత్రం. ఘుటిక సిద్ధేశ్వర స్వామి అమ్మవారు, ఘుటిక సిద్ధేశ్వర స్వామి సమేత ఇష్టకామేశ్వరి దేవి ఇక్కడ అమ్మవారు. ఇక్కడ అమ్మవారికి ఎక్కడైనా అమ్మవారికి పులి వాహనము, సింహ వాహనాలు ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి నక్క వాహనం ఉంటుంది. నక్క వాహనం ఉంటుంది కాబట్టి భక్తులు ఏవైనా ఇక్కడ కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా సిద్ధిస్తాయి. ఆలయ చరిత్ర ఏమిటంటే ఇక్కడ స్వామివారిని త్రేతాయుగంలో అగస్త్య మహర్షి స్థాపించాడు. ఎట్లా అంటే మీ వింధ్య పర్వతాలు, సత్పుర పర్వతాలని మేరు పర్వతం అని వినుంటారు ఏదన్నా పురాణాల్లో, రామాయణం మహాభారతంలో ఇక్కడ వింధ్య సాత్పుర పర్వతాల గురించి మీరు వినే ఉంటారు. ఆ వింధ్య సాత్పుర పర్వతాలు రెండు కొండలు పోటీ పెట్టుకొని పెరుగుతూ ఉంటాయి. ఆ పెరుగుతూ ఉండడం వల్ల కింద ఉన్నటువంటి జీవరాశులకు ఎండ రాకుండా ఇబ్బంది కలుగుతుంది. అప్పుడు జీవరాశులు అన్నీ కలిసి కైలాసం వెళ్ళి కైలాసంలో ఈ జీవరాశులు కూడా నారద మహర్షి వారు వింటారు. నారద మహర్షి విని అగస్త్య మహామునికి చెప్తాడు. నారద మహర్షి వారి డ్యూటీ ఏంటంటే ఇక్కడ దగ్గర అక్కడ దగ్గర చెప్పడం మాత్రమే నారద మహర్షి డ్యూటీ. నారద మహర్షి వారు నేరుగా కైలాసంలో అగస్త్య మహాముని చెప్తాడు, అయ్యా భూలోకంలో రెండు కొండలు పోటీ పెట్టుకుని పెరుగుతూ ఉన్నాయి. ఆ కొండల వల్ల కింద జీవిస్తున్నటువంటి జీవరాశులకు ఎండ రాకుండా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి నారద మహర్షి వారు కైలాసంలో అగస్త్య మహాముని చెప్తాడు. ఆ అగస్త్య మహాముని ఈ జీవరాశులు గోడు విని, ఆ అగస్త్య మహాముని ఎవరంటే సప్త ఋషులు అనే శివుడికి 7 మంది ఋషులు ఉంటారు. ఈ సప్త ఋషుల్లో ఒక ఋషి అగస్త్య మహాముని. శివుడికి ఏ కార్యక్రమం జరిగినా, అంటే శివుడికి స్వామివారికి అమ్మవారికి ఏ కార్యక్రమం జరగాల్సి వచ్చినా అగస్త్య మహాముని చేతుల మీద కానీ కైలాసంలో జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఈ నారద మహర్షి వారు చెప్పంగానే నేరుగా అగస్త్య మహాముని దక్షిణాయనం వస్తాడు. ఆ దక్షిణాయనం వచ్చినప్పుడు ఈ సిద్ధేశ్వరాన్ని స్థాపించాడు అనమాట అగస్త్య మహాముని. నేరుగా ఆ కొండలు నాపడానికి దక్షిణాయనం అగస్త్య మహాముని వస్తూ ఉంటాడు కైలాసం నుంచి. వస్తూ ఉండగా ఈ ప్రదేశాన్ని చూసి అగస్త్య మహాముని ఇది ధ్యానానికి మంచి ప్రదేశం అనిపించి ఇక్కడ కొద్ది కాలం తపస్సు చేసుకోవాలనుకుంటాడు. ఎవరు? అగస్త్య మహాముని. కైలాసం నుంచి వస్తూ ఉండగా మార్గమధ్యంలో ఈ ప్రదేశంలో అగస్త్య మహాముని ఈ సిద్ధేశ్వర ప్రదేశంలో ఇక్కడ కొద్ది కాలం ధ్యానం చేసుకోవాలనుకుంటాడు. ధ్యానం చేసుకోవాలని చెప్పేసి ఒక 20 మెట్లు పైకి వెళ్తే ఒక పెద్ద బండరాయి ఉంటుంది. ఇక్కడ ఒక పెద్ద బండరాయి మనకు స్పష్టంగా కనబడుతుంది. అక్కడ ఓంకార శబ్దము ఇప్పుడు కూడా వస్తూ ఉందన్నమాట. ఆ ఓంకార శబ్దం వచ్చే దగ్గర ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవాలని చెప్పేసి అగస్త్య మహాముని కైలాసం నుంచి వచ్చి ఈ మార్గ మధ్యంలో ఈ ప్రదేశంలో కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. ధ్యానం చేస్తూ ఉండగా ఇట్లాగే 3 కిలోమీటర్ల కొండపైకి వెళ్తే ఒక చిన్న గృహ ఉంటుంది. ఒక కుక్క దూరంత గృహ ఉంటుంది. ఆ గృహలో మరుగుజ్జులు అని ఇంతింత మానవులు ఉండేవారు. పూర్వం త్రేతాయుగంలో ఇంతింత మనుషులు ఉండేవారు. వారంతా ఆ కైలాసం నుంచి గొప్ప మహానుభావుడు వచ్చాడని చెప్పేసి ఆ గృహలో నుంచి ఆ మరుగుజ్జులంతా వచ్చి అగస్త్య మహామునికి నమస్కారం చేసుకుంటాయి. నమస్కారం చేసుకునే తర్వాత ఇది సిద్ధి పొందేదానికి మంచి ప్రదేశం కాబట్టి ఆ అగస్త్య మహాముని ఆ మరుగుజ్జులకు సిద్ధులు అని నామకరణం చేసి ఇక్కడ కొద్ది కాలం అగస్త్య మహాముని ఆ సిద్ధులకి మంచి చెడ్డ బోధ చెప్పుకుంటూ ఇక్కడ కొద్ది కాలం జీవనం సాగిస్తాడు అగస్త్య మహాముని. జీవనం సాగిస్తూ ఉండగా ప్రతి సంవత్సరము అగస్త్య మహాముని చేతుల మీదుగా శివపార్వతులకు కైలాసంలో కళ్యాణం జరుగుతుంది. అప్పుడు ఒక శివరాత్రి పర్వదినాన శివుడు, పార్వతి, ముక్కోటి దేవతలు కైలాసంలో సభాసీనులై రెడీగా ఉంటారు. ఎందుకు? స్వామివారి అమ్మవారి కళ్యాణార్థం శివుడు, పార్వతి, ముక్కోటి దేవతలు కైలాసంలో సభాసీనులై రెడీగా ఉంటారు. అప్పుడు నారద మహర్షి వారు చూస్తారు, అరే రే రే అందరూ ఉన్నారు, అగస్త్య మహాముని భూలోకంలో ఉన్నాడు కదా, ఒక కార్యక్రమం కొరకు వెళ్ళాడు కదా అని చెప్పేసి నేరుగా కైలాసం నుంచి భూలోకానికి నారద మహర్షి వారు వస్తారు. వచ్చి ఇక్కడికి అగస్త్య మహర్షి విషయం చెప్తాడు నారద మహర్షి వారు. అయ్యా, నువ్వు లేకుండా స్వామివారికి అమ్మవారికి కైలాసంలో కళ్యాణం జరుగుతుంది, కైలాసం పోదామని చెప్పేసి ఇక్కడ ఉన్న అగస్త్య మహర్షితో నారద మహర్షి చెప్తాడు. అయ్యా, నువ్వు లేకుండా స్వామివారికి అమ్మవారికి కైలాసంలో కళ్యాణం జరుగుతుంది, పదా కైలాసం పోదామని చెప్పేసి ఇక్కడ ఉన్న భూలోకంలో ఉన్నటువంటి ఈ సిద్ధేశ్వర ప్రదేశంలో ఉన్నటువంటి అగస్త్య మహాముని నారద మహర్షి వారు పిలుస్తారు. ఆ నారద మహర్షి వారు పిలుస్తుండగా అగస్త్య మహాముని అంటాడు, ఇక్కడ ఒక కార్యక్రమం కొరకు తపస్సులో కూర్చొని ఉన్నాను, తపస్సు భగ్నం చేసుకొని రాలేని స్వామి కైలాసం అని చెప్పేసి నారద మహర్షితో అగస్త్య మహాముని చెప్తాడు. ఆ మాట చెప్తూ నారద మహర్షితో అగస్త్య మహాముని ఒకసారి ఎంగిలి గుటిక మింగుతాడు. గుటిక మింగే లోపల శివుడు ఇక్కడ ఉద్భవించాడు. అప్పుడు కైలాసంలో అమ్మవారు ముక్కోటి దేవతలు చూస్తారు. అమ్మవారు చూస్తుంది, స్వామి ఎక్కడ ఉన్నాడు? భూలోకంలో ఉద్భవించాడు. నేరుగా అమ్మవారు కూడా నక్క వాహనం మీద ఉద్భవిస్తుంది, నక్క వాహనం మీద స్వయంగా ఉద్భవిస్తుంది. అప్పుడు ముక్కోటి దేవతలు కైలాసంలో చూస్తారు, స్వామి అమ్మవారు ఎక్కడున్నారు? భూలోకంలో ఉన్నారు. నేరుగా ముక్కోటి దేవతలు కూడా ఇక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత త్రేతాయుగంలో ఆ క్షణంలో స్వామికి అమ్మవారికి ముక్కోటి దేవతల ఆధ్వర్యంలో శివుడికి పార్వతికి అగస్త్య మహాముని చేతుల మీదుగా కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం జరిపించిన తర్వాత గుటిక మింగే లోపల ఉద్భవించాడు కాబట్టి గుటిక తీసుకున్నాడు. ఇది సిద్ధి పొందేదానికి మంచి ప్రదేశం కాబట్టి ఈ సిద్ధిని కలిపి గుటిక సిద్ధేశ్వర స్వామిగా శివుడికి అగస్త్య మహాముని నామకరణం చేయబడుతుంది. అమ్మవారు నక్క వాహనం మీద స్వయంగా ఉద్భవించింది కాబట్టి అమ్మవారు పూర్వకాలం నామకరణం పేరు వచ్చేసి నకులేశ్వరి దేవి. గుటిక సిద్ధేశ్వర స్వామి సమేత నకులేశ్వరి దేవిగా అగస్త్య మహాముని స్వామివారికి అమ్మవారికి పేరు పెట్టడం జరుగుతుంది. అప్పుడు భక్తులు ఇష్టాలను తీరుస్తుంది కాబట్టి ఈ కలియుగంలో ఇష్టకామేశ్వరి దేవిగా ఇప్పుడు పిలుస్తున్నారు. పూర్వకాలం అమ్మవారి పేరు అయితే నకులేశ్వరి దేవి. నకులేశ్వరి దేవి గుటిక సిద్ధేశ్వర స్వామిగా అగస్త్య మహాముని స్థాపించి చిన్న చిన్న గర్భగుళ్ళు కట్టించి అగస్త్య మహాముని వెళ్ళిపోతాడు. అగస్త్య మహాముని తర్వాత కృష్ణదేవరాయల పరిపాలనలో ఈ గుడి అంతా బాగా డెవలప్లో ఉండేది. శ్రీకృష్ణదేవరాయల తర్వాత చాలా కాలం శిథిలావస్థలో ఉంటుంది. తర్వాత వెంకటగిరి రాజా గారి పరిపాలనలో కూడా బాగా గుడి అంతా డెవలప్లో ఉంటుంది. వెంకటగిరి రాజా గారి పరిపాలనలో ఈ ఫారెస్ట్ అంతా స్వామివారి మాన్యంగా ఉండేది. తర్వాత క్షీణించింది. తర్వాత దీన్ని 1960లో కాశీనాయన గారు ఇక్కడ జీర్ణోద్ధరణ గావించడం జరిగింది. మన నెల్లూరు జిల్లా వెంకయ్య స్వామి లాగా, షిరిడి సాయిబాబా లాగా, బ్రహ్మంగారు లాగా రాయలసీమలో అవధూత కాశీనాయన స్వామి ఆయన శిష్యుడైనటువంటి సిద్ధయ్య స్వామిని, హుసేనమ్మ గారిని, అంటే సిద్ధయ్య కాశీనాయన శిష్యుడు మా నాన్నగారు, మా నాన్నగారి పేరు సిద్ధయ్య స్వామి. మా నాన్నగారిని మా అమ్మగారిని, మాది కర్నూలు జిల్లా కోవెలకుంట్ల దగ్గర అయితే అక్కడ నుంచి కాశీనాయన గారు మా నాన్నగారిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. 60లో నుంచి క్రమక్రమేణా డెవలప్లోకి రావడం కానీ ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా 1960లో నుంచి జరుగుతూ ఉన్నాయి. అంతకుముందు అంత శిథిలావస్థలో ఉంటుంది గుడి. దీనికి రోడ్డు, కరెంటు పూర్తి డెవలప్లోకి రావడం 2002 నుంచి జరిగింది. అంతకుముందు అంతా కాలినడకన భక్తులు రావడం, ఎవరో కొద్దిగా మంది భక్తులు రావడం వరకే జరుగుతుంది. ఇప్పుడు పూర్తి డెవలప్లోకి 2002 నుంచి వచ్చింది. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు ఏకవార రుద్రాభిషేకం ఉంటుంది, అమ్మవారికి అభిషేకం ఉంటుంది. ఇక్కడ విశేషంగా దేవీ నవరాత్రులకు 9 రోజుల ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. కార్తీక మాసంలో ప్రతి కార్తీక మాసం అంతా కూడా భక్తులు బాగా వచ్చి ఇక్కడ అభిషేకాలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కార్తీక పౌర్ణానికి ఇక్కడ ఉన్న సప్త కోనేర్లు, ఇక్కడ 7 కోనేర్లు 7 నందులు కలిగిన క్షేత్రం ఇది. సప్త అంటే 7 అన్నమాట. 7 కోనేర్లు ఉన్నాయి, కాకపోతే కొన్ని శిథిలావస్థలో ఉన్నాయి. మెయిన్ కోనేరులో కార్తీక పౌర్ణానికి దేవనాగ కన్యకలు వచ్చి స్నానం ఆచరించి ఇక్కడ శివుణ్ణి పూజ చేసుకుంటారని చెప్పేసి పూర్వం మా నాన్నగారు కాశీనాయన గారు మాకు చెప్పడం జరిగింది. అంటే ఎవరికైనా వాళ్ళ అదృష్టం వల్ల మాత్రం వాళ్ళకి కనపడతారు ఆ దేవనాగ కన్యకలు. అట్లాగే కార్తీక మాసం తర్వాత శివరాత్రికి చాలా అద్భుతంగా తిరునాళ్ళు జరుగుతూ ఉంటుంది, ఉత్సవాలు. శివరాత్రి పర్వదినాన ఒక 30 నుంచి 40 వేల మంది భక్తులు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రతిరోజు నిత్యము పూజలు జరుగుతూ ఉంటాయి, నిరంతర అన్నదానం జరుగుతూ ఉంటుంది. మా నాన్నగారు మా అమ్మగారు 1960లో నుంచి ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేశారు. నిరంతరం అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇది ఆలయ ప్రదేశం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, శంభో శంకర. నాగమల్లి చెట్టు అంటారు, శివలింగం పువ్వు అంటారు. దీనికి లింగాకారంలో శివుడు స్వామివారు ఎట్లా ఉంటారో అట్లా ఈ పువ్వు ఉండడం జరుగుతుంది. ఇది స్వామికి అతి ప్రీతికరం అన్నమాట. స్వామివారి మీద పెట్టి పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఎక్కడైనా త్రిదళం చూసింటారు, ఇక్కడ మహాబిల వృక్షం ఉందన్నమాట. అంటే మహాబిలం 18 దళాలు ఉంటుంది. ఎక్కడైనా ఏకబిల్వం చూసుంటారు భక్తులు, త్రిదళం చూసుంటారు, పంచదళ 5 దళాలు చూసుంటారు. ఇక్కడ 18 దళాల గల చెట్టు ఉంది. 18 ఆకులు ఇక్కడ ఒక దళం, మా 18 దళాలు గల చెట్టు ఉంది ఇక్కడ. అది 1000 రంధ్రాలు కలిగిన చెట్టు కూడా అంటారు. అంటే ఇట్లా ఎండకు పెట్టి చూస్తే 1000 రంధ్రాలు ఉంటాయి ఆ బిల్వంలో. ఆ బిల్వం కూడా స్వామివారికి ప్రీతికరం. అది ఆ బిల్వం వచ్చేసి స్వామి మీద పెట్టి ఒక్కసారి ఓం నమః శివాయ జపిస్తే కోటి సార్లు ఓం నమః శివాయ జపించినంత పుణ్యం కలుగుతుంది అంటారు. స్వామి ఇది మహాబిల్వము అంటారు. ఎక్కడైనా త్రిదళం చూసుంటారు, పంచదళం అంటే 5 దళాలు చూసుంటారు. ఇది 18 దళాలు ఉంటుంది. ఇది స్వామి మీద పెట్టి ఒక్కసారి ఓం నమః శివాయ జపిస్తే కోటి సార్లు ఓం నమః శివాయ జపించినంత పుణ్యం కలుగుతుంది. చూడండి, దళాలు చూపిస్తాను. ఇది కూడా కౌంటే 1 2 3 4 5 6 7 8 9 10 11, ఇట్లా 9 నుంచి స్టార్ట్ అయ్యి, అంటే ఒక కొమ్మకు 9, ఒక కొమ్మకు 12, ఒక కొమ్మకు 18, అట్లా చెట్టుకే 18 దళాలు ఉంటుంది. ఇది ఇట్లా ఎండకు పెట్టి చూస్తే 1000 రంధ్రాలు కలిగిన ఆకు కూడా అంటారు. ఇట్లా చూస్తే సహస్ర రంధ్రాలు ఉంటాయి. ఈ రంధ్రాలు చాలా ప్రీతికరం అన్నమాట. దీన్ని ఆయుర్వేదంగా షుగర్ కూడా వాడితే షుగర్ పూర్తిగా కంట్రోల్ కావడం కూడా జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు మనం ఉంది శ్రీ వీరభోగ వసంతరాయలు దేవస్థానం దగ్గర. అయితే కాలజ్ఞానంలో శ్రీ పోతుల వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగా వీరభోగ వసంతరాయలు అవతారం ఎత్తి నేను దుష్ట శిక్షణ కోసం మళ్ళీ జన్మిస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఈ విగ్రహం కూడా అదే విధంగా బహుశా ఇలానే వస్తాడా ఏమో అన్న ఊహలతో ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. మనం కూడా ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు కాశీ విశ్వనాథుని గుడి చూద్దాం రండి. అమ్మవారి గుడి మరియు కైలాస కోన ఎలా ఉంది ఏంటో చూద్దాం రండి. మనం ఇప్పుడు ఇష్టకామేశ్వర దేవి ఆలయానికి వచ్చాము. ఇక్కడ ఒకసారి మనం చూసినట్లయితే మనకి మొదటగా ఇష్టకామేశ్వర దేవి దర్శనమిస్తుంది. అలాగే కుడి పక్కన శివలింగము మరియు ఎడమ పక్కన గృహలో విగ్రహం కూడా ఉంది. చూద్దాం రండి.
सर्वस्य बुद्धिरूपेण जनस्य हृदि संस्थिते स्वर्गापवर्गदे देवि नारायणी नमोऽस्तु ते।
ఇప్పుడు మనం చూస్తున్నది అగస్త్య మహాముని మరియు వీరభోగ వసంతరాయుడు విగ్రహం. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అమూల్యమైన సలహాలు సూచనలు మాకు తప్పకుండా ఇవ్వండి. అలాగే నెక్స్ట్ ఏ దేవాలయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియండి. తప్పకుండా ఆ దేవాలయం యొక్క చరిత్రను మరియు ఆ దేవాలయం యొక్క ప్రాముఖ్యతను మీకు వివరించడానికి మా ప్రయత్నం చేస్తాం.